నారాయణ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరారెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలు. వాస్తవంగా ఏంటంటే ఇది లాస్ట్ అంతిమ దిశకు వచ్చింది కనుక చాలా ఎక్కువ టైమే అయింది. అయినా కూడా భారతీయ జనతా పార్టీ గతంలో ఏ విధంగానైతే పనిచేసినామో ఆ విధంగా పనిచేస్తే ఇప్పుడు నడిచేటటువంటి పరిస్థితి మునుగోడులో లేదు. అది మనం గ్రహించాలి. గతంలో ఎవరో వచ్చి ఎవరో వచ్చి చెప్తానో లేకపోతే ఎవరో ఇషారాతో నడిచేటటువంటి పరిస్థితుల్లో కూడా నడిచినాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చాలా వేగవంతంగా మారిపోయడం కారణంగా ఆయా పార్టీల నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క వారసత్వాన్ని ఇందులోకి తీసుకొచ్చి ఇందులో ఉన్నటువంటి వాళ్ళని కూడా కొంతమందిని కోవట్లుగా తయారు చేసుకొని భారతీయ జనతా పార్టీని మునుగోడులో బొంద పెట్టాలని చూస్తున్నటువంటి వాళ్ళకు సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ఎట్టి పరిస్థితిలో రాబోయే రోజుల్లో రాజకీయాల్లో వినూత్నమైనటువంటి మార్పు జరగకపోతే మునుగోడు భారతీయ జనతా పార్టీని కాపాడడం అంటే మనం చూస్తూ ఉన్నాం ఎక్కడికక్కడ.
వేదిక మీద మిత్రులు అరగంట రమేష్ గారు, వీరారెడ్డి గారు, వీరేశం గారు, నాగరాజు గారు, అన్న నారాయణ యాదవ్ గారు, వేదాంత గోపినాథ్ గారు, అశోక్ గౌడ్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, వేదిక కింద ఉన్న ఉన్నటువంటి కార్యకర్తల నాయకులందరికీ శుభాభివందనాలు. చాలా సమయం తర్వాత ఒక స్తబ్దత, ఒక అనిశ్చితి, ఒక ప్రతికూలమైన పరిస్థితుల తర్వాత ఒక రెండు నెలలుగా మనం ఎటువంటి కార్యక్రమం తీసుకోలేకపోయాం. పూర్తిగా ఒక రకంగా.